హలో అండి అందరికీ. మేము ఎక్కువ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బాగా ట్రై చేసే కర్రీస్లలో మష్రూమ్ మసాలా కర్రీ అయితే బాగా ట్రై చేస్తాం అన్నమాట. ఎప్పుడు హోటల్లోనే కాకుండా ఈసారి అయితే ఇంట్లోనే ట్రై చేద్దామని తెప్పించుకున్నాం అన్నమాట. ఇది 200 గ్రామ్స్ మష్రూమ్స్ అండి. నేను చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు చెత్త కుప్పల దగ్గర, పెంట కుప్పల దగ్గర అయితే మష్రూమ్స్ కనిపించేవన్నమాట. ఫస్ట్ టైం మేము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ ఇది ఆర్డర్ పెట్టినప్పుడు అయితే చాలా చండాలంగా అనిపించింది. నేను చిన్నప్పుడు ఎలాంటి ప్లేసులలో చూశాను, అలాంటి కర్రీ ఎలా ఉంటుందో ఏంటో అనేసి అనుకున్నాను. కానీ మా హస్బెండ్ నువ్వు చూసిన దగ్గర పెరిగే మష్రూమ్స్ కాదు, వీటికి సపరేట్ ఫార్మ్స్ ఉంటాయి అది అని చెప్పి, వీటికి చాలా పోషక విలువలు ఉంటాయి, ఆరోగ్యానికి హెల్త్కి చాలా మంచిది అని చెప్పాక ఫైనల్గా నేనైతే తినేదాన్ని అన్నమాట. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే రెస్టారెంట్కి వెళ్తే ఖచ్చితంగా నాన్స్తో పాటు మసాలా మష్రూమ్ కర్రీ ఉండాల్సిందే, అది ఉంటేనే తినేటట్టు అయిపోయిందన్నమాట. ఫైనల్గా మన ప్రాసెస్లోకి వచ్చేద్దాము. మష్రూమ్స్ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకోవాలండి. పైన చిన్న పొరలాగా ఉంటుంది, దాన్ని అయితే తీసేసి ఇలా కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో అయితే పెట్టుకోవాలి. మనం వంకాయలు పెట్టుకుంటాం కదా, సో అలానే ఇది బ్లాక్ అయిపోతుంది అనమాట. సో అందుకనే వీటిని మనం ఉప్పు వేసిన వాటర్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం కర్రీ వండుకునేటప్పుడు తీసుకొని వండుకోవాలన్నమాట. అండ్ వీటిని ఏంటంటే చిన్న చిన్న పీసులుగా అసలు కట్ చేయొద్దు, కొంచెం నార్మల్గానే ఉండాలి, ఎందుకంటే ఉడికాక చాలా చిన్నగా అయిపోతాయి ఇవి. సో ఇలా చూసారు కదా, నేను ఇలా సాల్ట్ వాటర్లో అయితే వీటిని పెట్టేసాను అన్నమాట కట్ చేసి. ఇలా వాటర్లో వేసుకుని పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మసాలాలు అయితే ప్రిపేర్ చేద్దాం. దానికి నేనైతే కొన్ని పల్లీలు అండ్ కొన్ని నువ్వులను అయితే తీసుకుని ఇలా ఫ్రై చేసుకున్నాను. సో 200 గ్రామ్స్కి కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ అయితే అదొక 2 స్పూన్ ఇదొక 2 స్పూన్ అయితే చేశానన్నమాట. ఇవి కొంచెం రోస్ట్ అయ్యాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. జార్లో వచ్చేసి అల్లము, వెల్లుల్లి రెబ్బలు ఒక 4 అండ్ ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ నువ్వులు, ఒక చిన్న టమాటా, చిన్న అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది టమాటా అయితే గ్రేవీ ఎక్కువ రావడానికి. అండ్ కొంచెం పెరుగు అయితే తీసుకున్నాను నేను, గ్రేవీ కూడా చిక్కగా రావడానికి అన్నమాట. వీటన్నింటిని కలిపి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో అయితే ఆయిల్ పోసుకొని మనం మష్రూమ్స్ని అయితే వాటర్లో వేసుకున్నాం కదా, దాన్ని అయితే కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఏదైనా స్మెల్ లాగా అనిపిస్తే అదంతా కూడా పోతుంది ఫ్రై చేసుకోవడం వల్ల. ఇంకొకటి ఏంటంటే బాగా సేపు కూడా ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే బాగా ఫ్రై అయితే అందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది అనమాట. సో అందుకనే ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి.
చూడండి, ఇలా వాటర్ రిలీజ్ అవుతున్న టైంలోనే మనం తీసేసుకొని వీటిని పక్కకు ఒక ప్యాన్లో తీసుకొని పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే పోసుకొని మనమైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే ఇందులోకి 2-3 బిర్యానీ ఆకులు వేసుకోండి. అండ్ మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. అంటే చెక్క, లవంగాలు, అలాచీలు అవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం రోస్టెడ్ అయిపోయాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కూడా వేయించుకోవాలి. ఇది స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది రోస్టెడ్ అవుతున్నప్పుడు అయితే. అండ్ ఇందులో గ్రేవీకి సరిపోయే ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. మష్రూమ్స్ ఏంటంటే నార్మల్గా నాన్స్లోకి చాలా చాలా బాగుంటాయి, చపాతీలకు కూడా చాలా బాగుంటాయి. కానీ రైస్లోకి ఎలా ఉంటుందా అని చాలా భయమేసింది, కానీ చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ అయితే ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసేయాలన్నమాట. ఇది ఈ ఆయిల్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోండి. ఫస్టే గ్రేవీతో పాటు వాటర్ అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఇది కంప్లీట్గా ఆయిల్లో మిక్స్ అవ్వాలన్నమాట. మిక్స్ అయ్యాక తర్వాత లాస్ట్లో మనకి ఎంత గ్రేవీ సరిపోతుందో అంత వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే ఈ గ్రేవీలోకి ఒక స్పూన్ అంత పసుపు, ఒక 2 చెంచాల కారము, అంటే కర్రీకి కంప్లీట్గా సరిపోయేంత వేసుకోండి. నాకైతే 2 స్పూన్స్ సరిపోయింది. అండ్ సాల్ట్, ఇంకోటి వచ్చేసి 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఈ గ్రేవీని అయితే వాటర్ పోసుకోకుండా ఇలా చిన్నగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ గ్రేవీ కంప్లీట్గా మనకి మిక్సింగ్ అవ్వాలన్నమాట ఆయిల్లో. సో చూడండి, ఇలా అయిపోయాక ఒక 2 మినిట్స్ అయితే ఇలా మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. సో మనకి పైకి వచ్చిందంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే. సో దీంట్లోకి మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని అయితే ఇందులో వేసుకోవాలి. సో వాటర్తో సహా వేసుకోండి, కొంచెం ఎలా అయినా వాటర్ అయితే ఫామ్ అయిపోతాయి అందులోకి. సో దాన్ని అలానే వేసుకొని కొంచెం కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా గ్రేవీ మొత్తం మష్రూమ్స్కి అయితే పట్టాలి కదా. సో అందుకని ఒక 2 మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోండి, సిమ్లోనే పెట్టుకోండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మనకి ఇలా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడైతే ఇలా కొంచెం కలుపుకొని మన గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ అయితే మీరైతే యాడ్ చేసుకోండి. నేనైతే మిక్సీ గిన్నెలో మన గ్రేవీ ఉంది కదా, దాంట్లోకి ఒక గ్లాస్ అన్ని వాటర్ అయితే తీసుకొని ఇందులో వేసేసుకున్నాను అన్నమాట.
ఇలా పోసుకున్నాక మనం మీడియం టు స్లోలో ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఫస్టే చూసుకోండి, మళ్ళీ మళ్ళీ వాటర్ పోసుకుంటే టేస్ట్ అంతా ఖరాబ్ అయిపోతుంది. సో అందుకని ఫస్టే మనకి రైస్లోకి చపాతీలోకి ఎంత అవసరం ఉందో అన్ని వాటర్ అయితే పోసుకోండి. నెక్స్ట్ అయితే ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసి ఇంకాసేపు అయితే నేను మగ్గించుకున్నాను అన్నమాట. కొంచెం దగ్గరకు వచ్చేలాగా, కొంచెం లిక్విడ్ టైప్ ఉందనిపించింది నాకు. సో అందుకని నేను కొంచెం సేపు అయితే బాయిల్ చేసుకున్నాను. తర్వాత కొత్తిమీర చల్లేసి దించేసుకున్నాను. ఫస్ట్ టైం నేను ట్రై చేసినా కూడా హోటల్ స్టైల్లో నచ్చిందనమాట. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.